మరో breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ లో క్లౌడ్ బర్స్ట్ కారణంగా ముగ్గురు మృతి చెందారు. రాంబన్ లో వరద బీభత్సం సృష్టించింది. అంతేకాదు, శ్రీనగర్ జమ్మూ హైవేపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. వరదలతో పలు ఇళ్లు కూడా ధ్వంసమయ్యాయి. ఇక పలు ప్రాంతాల్లో వాహనాలు కొట్టుకుపోయాయి. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అత్యవసరంగా వరద పరిస్థితులపై కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ సమీక్ష సమావేశం నిర్వహించారు.
नेशनल हाईवे है। मेरी प्लांट इसकी क्या हालात हो गई है और एक व्हीलर की हालत ये क्या निकालनी।
క్లౌడ్ బర్స్ట్ జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బర్స్ట్ కారణంగా ముగ్గురు మృతి చెందారు. రాంబన్ లో వరద బీభత్సం సృష్టించింది. అంతేకాదు, శ్రీనగర్ జమ్మూ హైవేపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. వరదలతో పలు ఇళ్లు కూడా ధ్వంసమయ్యాయి. ఇక పలు ప్రాంతాల్లో వాహనాలు కొట్టుకుపోయాయి. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అత్యవసరంగా వరద పరిస్థితులపై కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ సమీక్ష సమావేశం నిర్వహించారు. అదేవిధంగా బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని కూడా కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
జమ్మూ కాశ్మీర్ లోని రాంబన్ జిల్లాలో క్లౌడ్ బరస్ట్ అయింది. ఒకేసారి అక్కడ కొద్దిసేపట్లోనే 100 మిల్లీమీటర్ల వర్షం కురవడంతో ఒక్కసారి అక్కడ వరద ఉధృతి అనేది పెరిగిపోయింది. కుండపోత వర్షాల కారణంగా అక్కడ కొండ చర్యలు కూడా విరిగి పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. తాజాగా ఈ క్లౌడ్ బరస్ట్ తో రాంబన్ జిల్లాలో ఆకస్మిక వరద రావడంతో ఒక్కసారిగా అక్కడ వరదలో చిక్కుకుని ముగ్గురు మృత్యువాత పడడం జరిగింది. చాలా మంది పదుల సంఖ్యలో కూడా చాలా మంది ఇప్పటికే దీని యొక్క అందులో వరదలో చిక్కుకుపోయారు. కొంతమందిని అధికారులు ఇప్పటికే కాపాడడం జరిగింది. ముగ్గురు అయితే మృతి చెందినట్టుగా అధికారులు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరొక వైపు ఈ వరదల్లో అనేక వాహనాలు కూడా కొట్టుకొని పోయాయి. చాలా మంది కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎవరైతే టూరిస్ట్ గైడ్లు ఉంటారో అదేవిధంగా స్థానికులు ఉంటారో వాళ్ళను ప్రత్యేకంగా రోపులు ఏర్పాటు చేసి ఆ నదుల ద్వారా వాళ్ళనైతే కాపాడడం జరిగింది. అయితే వెంటనే అక్కడ అధికారులు కూడా అప్రమత్తం కావడం జరిగింది. పునరుద్ధరణ చర్యలు కూడా చేపట్టడం జరిగింది. జమ్మూ శ్రీనగర్ రూట్ లో ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయాయి. చినాబ్ నదికి సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లోకి భారీగా వరద నీరు రావడంతో అక్కడ దాదాపు అక్కడ ఉన్నటువంటి 10 ఇళ్లు, లోతట్టులో ఉన్నటువంటి 10 ఇళ్లు పూర్తిగా మునిగిపోయాయి. మరో 30 వరకు కూడా ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. అయితే ఈ ఆకస్మిక వరదలో చిక్కుకుపోయిన 100 మందిని ఇప్పటికే ధర్మకుండ్ పోలీసులు అక్కడికి చేరుకుని వాళ్ళందరినీ కూడా వరదలో చిక్కుకుని పోయిన వారిని పోలీసులు అయితే రక్షించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే కేంద్ర మంత్రులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఈ వరద నీటిలో కొట్టుకొని పోతున్నటువంటి వాహనాలు మునిగిపోయిన దృశ్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రకృతి విపత్తుకు అత్యంత తీవ్రంగా ప్రభావితమైన ప్రాంతాల్లో రాంబన్ జిల్లా ఒకటి అని చెప్పేసి ఇప్పటికే ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అనేక చెట్లు కూడా ఇప్పటికే ఈ యొక్క వరదతో నేల కూలిపోయాయి. రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. విద్యుత్ సరఫరాకు కూడా అక్కడ అంతరాయం ఏర్పడతా ఉంది. అదేవిధంగా ఈ యొక్క హఠాత్తుగా వచ్చినటువంటి వరదల వల్ల, అదేవిధంగా భారీ వర్షానికి ఈ యొక్క అదేవిధంగా ఉదంపూర్ లోని సతేని పంచాయతీకి చెందినటువంటి మాజీ సర్పంచ్ పురుషోత్తం గుప్తా కూడా దీనికి సంబంధించి కొన్ని వివరాలు కూడా అధికారులకు వెల్లడించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా రవాణా, అదేవిధంగా విద్యుత్ వ్యవస్థలను తీవ్రంగా అక్కడ డ్యామేజ్ అయ్యాయని చెప్పేసి కూడా అధికారులు కూడా ఇప్పటికే ధృవీకరించడం జరిగింది. 4-5 సంవత్సరాల తర్వాత గతంలో ఇలాంటివి జరిగాయి. 4-5 సంవత్సరాల తర్వాత ఇట్లాంటి విపరీతమైన గాలులు కానివచ్చు, అదేవిధంగా కొండ చర్యలు విరిగిపడడం కావచ్చు, మళ్ళీ ఈసారి జరిగాయని చెప్పేసి కూడా అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతా ఉన్నాయి.
Right Raju, thank you. AP CM Chandrababu 75వ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా పిఠాపురంలో సెలబ్రేషన్స్ నిర్వహించారు టీడీపీ నాయకులు. టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. chandrababu ఫేస్ మాస్కులు పెట్టుకుని సందడి చేశారు. రైతులు పుష్కలంగా పంటలు పండించుకునేందుకు పురుషోత్తపట్నం ప్రాజెక్టును అందించారని, ఏలూరు ఆధునీకరణ పనులకు శ్రీకారం చుట్టిన మహోన్నత వ్యక్తి అపర భగీరథుడు chandrababu అని కొనియాడారు టీడీపీ నాయకులు.
ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పిఠాపురంలో భారీగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. 54 గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా chandrababu నాయుడు గారు జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. మీకోసం పాదయాత్రలో పిఠాపురం వచ్చినప్పుడు పిఠాపురాన్ని జరిగి రైతులకు జరిగే నష్టం అంటే నీళ్లు లేక పంటలు పండే పరిస్థితి లేని పిఠాపురం నియోజకవర్గానికి ఆ రోజు రైతులు బాధలు విని chandrababu నాయుడు గారు అధికారంలోకి రాగానే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎండిపోయి పొలాలకి పురుషోత్తపట్నం ఇచ్చారు, మునిగిపోయి పొలాలకి ఏలేరు. ఆ విధంగా ఈ నియోజకవర్గాన్ని 2800 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన అభివృద్ధి దాత మన chandrababu నాయుడు గారు. ఈ పిఠాపురం నియోజకవర్గానికే కాకుండా రాష్ట్రానికే అపర భగీరథుడు మన chandrababu నాయుడు గారు. అటువంటి chandrababu నాయుడు గారితో 23 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేయడం అన్నది ఎంతో ఆనందదాయకం. అటువంటి వ్యక్తి దగ్గర పనిచేయడం, అటువంటి నాయకుడి దగ్గర పనిచేయడం కూడా ఎంతో గర్వకారణం. అటువంటి మా chandrababu నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఆయనకి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలని పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున chandrababu నాయుడు గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై chandrababu.
సీఎం chandrababu పుట్టినరోజు సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో వినూత్న రీతిలో బర్త్డే విషెస్ తెలిపారు. బారువ తీరంలో మాజీ నేవీ ఉద్యోగి బలరాం నాయుడు ఆధ్వర్యంలోని లైవ్ ఇన్ అడ్వెంచర్స్ సంస్థ వినూత్న రీతిలో స్కూబా డ్రైవింగ్ చేస్తూ విషెస్ చెప్పారు. బారువ తీరం సమీపంలోని నీట మునిగిన ఓడ వద్దకు బ్యానర్తో వెళుతూ 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. తిరుమలలో టీడీపీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏపీ సీఎం chandrababu పుట్టినరోజును పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వరుని అఖిలాండం వద్ద కొబ్బరికాయలు కొట్టారు. chandrababu 75వ జన్మదినం సందర్భంగా 750 కొబ్బరికాయలను కొట్టి 7 కేజీల 500 గ్రాముల కర్పూరాన్ని వెలిగించారు. Media state coordinator Sridhar Varma రాష్ట్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్న chandrababuకు వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకున్నట్లు తెలిపారు. సీఎం chandrababu చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని ఆకాంక్షించారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజా ఆపద్బాంధవుడు అయినటువంటి నారా chandrababu నాయుడు గారికి 74 సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలించి 75వ సంవత్సరంగా అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజు మేము ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి 750 కొబ్బరికాయలు కొట్టి 7.5 కేజీ కర్పూరం వెలిగించి భక్తిని చాటుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన జన్మ ఏదైనా, రూపం ఏదైనా మానవుల కోసమే, రాష్ట్రం కోసమే, దేశం కోసమే జీవిస్తున్నాడు కాబట్టి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయనకి మంచి ఆరోగ్యం ప్రసాదించి ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ పదంలో నడిపించాలని, ఆయనకి మంచి ఆశీస్సులు కల్పించాలనేసి మేము అందరం కూడా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.
సీఎం chandrababu పుట్టినరోజు వేడుకలు తిరుపతిలో ఘనంగా నిర్వహించారు టీడీపీ నాయకులు. తిరుపతి నగరంలోని శ్రీవారి పాదాల అలిపిరి దగ్గర కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు. chandrababu ఆయురారోగ్యాలతో ఉండాలని శ్రీవారిని ప్రార్థిస్తున్నట్లు టీడీపీ నాయకులు తెలిపారు. chandrababu ప్రజల కోసమే జీవితాన్ని అంకితం చేశారని, ప్రజాసేవ కోసం వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టిన వ్యక్తి chandrababu అని కొనియాడారు టీడీపీ నాయకులు. ఎన్డీఏ పాలనలో సంక్షేమం, అభివృద్ధి నిరంతరాయంగా కొనసాగుతుందని అన్నారు టీడీపీ నేతలు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, కూటమి ముఖ్యమంత్రి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శ్రీ నారా chandrababu నాయుడు గారు 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని తిరుపతి నగరంలో మేము మొట్టమొదటగా అలిపిరి ఆ కలిగిదేమిటి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత కొబ్బరికాయల సమర్పణతో ఆయన జన్మదినాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ఈరోజు మరి 75వ జన్మదిన సందర్భంగా కూడా చాలా అంగరంగ వైభవంగా మరి ఆయన బర్త్డే జరగాలని, ఆయనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, నిండు నూరేళ్లు ఆయన చేస్తున్నటువంటి సేవలో మరెన్నో కీర్తి పథకాలు అందుకోవాలని కోరుకుంటూ మేమంతా కూడా పూజలు నిర్వహించడం జరిగింది.
ఏ విధంగా రాజకీయాల్లో కష్టాన్ని నమ్ముకొని ఏ విధంగా ముందుకెళ్తే రాష్ట్ర అభివృద్ధి ప్రధాన అజెండాగా రాష్ట్రంలో ఉన్న నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపే కార్యక్రమాల్లో భాగంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళడమే కాకుండా ఈరోజు చూస్తే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన ఈరోజు 75వ పుట్టినరోజు సందర్భంగా మా అన్న చంద్రన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేమందరూ కూడా కలిసి స్వామివారికి టెంకాయలు కొట్టి తెలుగు యువత ఆధ్వర్యంలో కూడా ఈరోజు భారీ ఎత్తున టెంకాయలు కొట్టి ఆయనకు మొక్కులు తీర్చుకొని ఆయన మరిన్ని కాలాల పాటు ఆయనకు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయన ఆశీర్వదించమని స్వామివారిని ప్రార్థిస్తూ ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల సంక్షేమానికి పనిచేస్తున్న ముఖ్యమంత్రి వర్యులు మా అన్నగారైన శ్రీ నారా chandrababu నాయుడు గారికి పుట్టినరోజు సందర్భంగా తిరుపతి పార్లమెంటులో మేమందరూ కూడా స్వామివారి సన్నిధి నుంచి ఆయన యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. త్వరలోనే రాజేంద్రనగర్ చేవెళ్లకి ఉప ఎన్నికలు వస్తాయని అన్నారు ఆయన. అంతేకాదు, రాజేంద్రనగర్ బైపోల్లో కార్తిక్ రెడ్డి గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
రెండు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు ఈ సంవత్సరంలోనే వస్తాయి. నేను చెప్పేది ఆషామాషిగా చెప్తలేను. మన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అన్నారు, ఏ ఉప ఎన్నికలు రావు అన్నారు. ఏమన్నాడు జడ్జి గారు? తెల్లారు తాట తీస్తా ఇంకోసారి లైన్ దాటితే అన్నాడు. ఊరుకుంటారా మరి సుప్రీంకోర్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే? నీళ్ళు కూడా అంటే మన మీద ఏదో ఒర్రొచ్చు రోజు, సబితక్క మీద ఒర్రొచ్చు, నా మీద ఒర్రొచ్చు అసెంబ్లీలో, ఇక సుప్రీంకోర్టు మీద కూడా ఒర్రుతామంటే ఇట్లా అల్లుకోరు కదా. అందుకే నేను చెప్పేది, రాజేంద్ర నగర్ వాళ్ళు చేవెళ్ళోళ్ళు మీరు పట్టు పట్టాలి. దయచేసి ఏ ఊరు కా ఊరు ప్లాన్ చేసుకోండి, మైక్రో ప్లానింగ్ చేసుకోండి, ఇన్ఛార్జీలు కరెక్ట్గా పెట్టుకోండి. ఈ రెండు
420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ గెలిచిందని, కానీ ఇప్పటి వరకు ఒక్క మంచి పని కూడా చేసింది లేదని అన్నారు కేటీఆర్. రేవంత్ రెడ్డి హామీలు నమ్మి ప్రజలు మోసపోయారని తెలిపారు. ఇక సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం తప్ప కాంగ్రెస్ నేతలకు ఏం చేతకాదని అన్నారు కేటీఆర్.
పాగలు ముచ్చట అంటే రాగానే ఒకరోజు ఫార్మా సిటీ రద్దు, ఒకరోజు రద్దు అంటారు, మళ్ళీ తెల్లారేదో fourth city, future city, AI city, ఇంకేదో స్కిల్ సిటీ, ఇది ఒక దిక్కు నడుపుతారు, ఇంకో దిక్కు మూసి అంటారు. మరి ఇవన్నీ చేసేందుకేమో పైసలు లేవట. ఏది ఆడపిల్లలకు 2500 ఇచ్చేందుకు పైసలు లేవు, రైతులకు రైతు బంధు ఇచ్చేందుకు పైసలు లేవు, రైతు రుణమాఫీ చేసేందుకు పైసలు లేవు, తులం బంగారం ఇచ్చేందుకు పైసలు, విద్యార్థులకు స్కూటీలు ఇచ్చేందుకు పైసలు.
మరి ఏమిటికున్నాయి వీటికి? ఏమిటికి పైసలు లేవు, స్కాలర్షిప్ లేవు, మన్ను లేవు, మసాలా లేవు, ఏది లేవు, ఇవన్నిటికి లేవట. కానీ మూసీకి మాత్రం 1.5 లక్షల కోట్లు. ఎందుకే ఆ 1.5 లక్షల కోట్లు మూసి? ఆ మూసీతోని మురిసే రైతులు ఎంతమంది, వచ్చే ఆయకట్టు ఎంత, వచ్చే ఉద్యోగాలు ఎన్ని, దాని వల్ల వచ్చే లాభం ఏంది? అంటే చేయొద్దు అంటలేము. షోకులు ఎప్పుడు వాడాలి? ముందు కడుపు నిండాక వాడాలి. ఇక కడుపు నిండికే దిక్కులేదంటే అదే అంటారు చూడు, మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె పెట్టిండు వెనకటికి వాడు. మిగతానికేమో మెతుకు లేదట, మీసాలకు మాత్రం సంపెంగ నూనె. పోజులు ఎందుకు నాకు అర్థం కాదు. రైతుకు రైతు బంధు ఇయ్యవు, రుణమాఫీ చక్కగా చేయవు. మొన్న అక్క ఒక మంచి మాట చెప్పింది, నవాపేటకు పోయింది అక్క, రైతు ధర్నా చేస్తున్నారు. ఏమని? రుణమాఫీ చేయాలి, నువ్వు చేసింది చారానా, బయట చెప్తుంది బారానా, నీ ప్రకటనలకే ఎక్కువ ఖర్చు అవుతుంది, నీ ఫోటో చూడలేక వస్తున్నాం కాబట్టి అదేదో బంధు పెట్టు అని చెప్పి మొత్తం ధర్నా మొత్తం చేసి రుణమాఫీ పూర్తి చేయి అని చెప్పి ధర్నా చేస్తే ఒక రైతు, సామాన్య రైతు సబితమ్మతో ఏమంటాడు తెలుసా? చేస్తారా మా రుణమాఫీ, ఇది ఫిబ్రవరి నెలలో అవుతుంది ధర్నా, అయితే చేస్తారా మా రుణమాఫీ, పక్కా చేస్తారా మా రేవంత్ రెడ్డి అన్నాడు. ఎప్పుడు చేస్తాడే అన్నాడు. ఏముందమ్మా ఫిబ్రవరి 31 ఉంది కదా, అందులో చేస్తాడు, లోపల లోపల అయిపోతుంది. అంటే ఎంత దగాకోరు, ఎంత బట్టెవాజ్ ప్రభుత్వం ఇది అనేది ఒక సామాన్య రైతుకు కూడా నవాపేటలో కూడా అర్థమైంది. ఫిబ్రవరిలో 31 ఉంటుంది అంత మీరు ఎవరైనా మోసపోయారు, అది రాదు, ఇది కాదు. అట్లా ఫిబ్రవరి 31 రాదు, రేవంత్ రెడ్డి రుణమాఫీ కాదు. ఇట్లా అన్ని.
కొత్తగూడెం జిల్లా మణుగూరులో శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం ఆగడాలు వెలుగులోకి వచ్చాయి. నిబంధనలకు తూట్లు పొడుస్తూ ఇష్టారాజ్యంగా పుస్తకాలు, స్కూల్ బ్యాగ్స్ ను అమ్ముతున్నారు. అంతేకాదు, ఏ స్కూల్లో చదివే విద్యార్థులు అదే పాఠశాలల్లో బుక్స్, బ్యాగ్స్ కొనాలంటూ పేరెంట్స్ కు హుకుం జారీ చేశారు. ఇప్పటికే శ్రీ చైతన్య స్కూల్ పై విద్యాశాఖ అధికారులు ఫిర్యాదు చేశారు. అయితే విద్యాశాఖ ఉన్నతాధికారులు తమకు నిర్లక్ష్య సమాధానం చెబుతున్నారని పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక మరి శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్య అరాచకాలపై యాక్షన్ తీసుకునేవారే లేరా అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. breaking news చూస్తున్నాం. కొత్తగూడెం జిల్లా మణుగూరులో శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం ఆగడాలు వెలుగులోకి వచ్చాయి. నిబంధనలకు తూట్లు పొడుస్తూ ఇష్టారాజ్యంగా పుస్తకాలు, స్కూల్ బ్యాగ్స్ ను అమ్ముతున్నారు. అంతేకాదు, ఏ స్కూల్లో చదివే విద్యార్థులు అదే పాఠశాలల్లో బుక్స్, బ్యాగ్స్ కొనాలంటూ పేరెంట్స్ కు హుకుం జారీ చేశారు. ఇప్పటికే శ్రీ చైతన్య స్కూల్ పై విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. అయితే విద్యాశాఖ ఉన్నతాధికారులు తమకు నిర్లక్ష్య సమాధానం చెబుతున్నారని పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్య అరాచకాలపై యాక్షన్ తీసుకునేవారే లేరా అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు.
జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ప్రైవేట్ స్కూళ్ళ దందా అనేది విపరీతంగా అయిపోయింది. ఈ స్కూళ్ళ దందా విషయంలో విద్యాశాఖ అధికారులు కూడా పట్టి పట్టనట్టుగా వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయం. మీ పిల్లలు మా స్కూల్లో చదివిపియండి, మీకు ర్యాంకులు వస్తాయని కళ్ళబొల్లి మాటలతోని వాళ్ళను జాయిన్ చేసుకోవడం, జాయిన్ చేసుకున్న తర్వాత వాళ్ళు జాయిన్ చేసుకునేటప్పుడు చెప్పే విధానం ఒకలాగుంటుంది, మేము ఫీజులు తక్కువ తీసుకుంటాము అని చెప్తున్నారు. తీరా జాయిన్ అయిన తర్వాత ముక్కుపుండి వసూలు చేసే పరిస్థితి ఉంది. మరి దీనిపైన విద్యాశాఖకు సంబంధించిన అధికారులు మరి ఎందుకు వాళ్ళపైన చర్యలు తీసుకోవట్లేదు, ఎంక్వైరీ చేయట్లేదు అనేది మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చూసుకుంటే పిల్లలు బట్టి చదువులు అంటే వాళ్ళకు సబ్జెక్టు మీద అవగాహన ఉండే పరిస్థితి కనీసం లేదు. కేవలం వాళ్ళ స్కూలుకు పేరు రావాలి అనే నెపంతో బట్టి బట్టి చదివిస్తున్నారు. తర్వాత భవిష్యత్తులో వాళ్ళు బయట కాలేజీలకు కానీ లేకపోతే ఏదైనా జాబ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఏమి తెలిసే పరిస్థితి లేదు. పోనీ ఇంటర్కి వెళ్ళినా కానీ వాళ్ళకు సబ్జెక్ట్ మీద అవగాహన లేకపోవడం వల్ల ఫెయిల్ అయ్యే పరిస్థితి ఉంది. ఈ విషయం మీద విద్యాశాఖ తక్షణమే ఎంక్వైరీ చేసి ఈ పాఠశాలలకు సంబంధించి వీళ్ళ విధి విధానాలు ఏంటి అనేది ఒకసారి వాళ్ళందరికీ గుర్తు చేసి మరి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.
శ్రీ చైతన్య విద్యా సంస్థలలో రోజు రోజుకి ఫీజుల దోపిడీ, బుక్స్ కానీ, టై కానీ, బెల్ట్ కానీ, నోట్ బుక్స్ కానీ మొత్తం కూడా విద్యా సంస్థలోనే కొనాలని చెప్పేసి తల్లిదండ్రులకి హుకుం జారీ చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. జిల్లాలో ఉన్నటువంటి పాల్వంచ, కొత్తగూడెం, అట్లాగే భద్రాచలం, మణుగూరు సంబంధించినటువంటి నాలుగు సంబంధించినటువంటి విద్యా సంస్థలలో తల్లిదండ్రుల్ని అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఫీజులు కట్టకుంటుంటే విద్యార్థులకు సంబంధించిన దాంట్లో తల్లిదండ్రులు చెప్పుకోకుండా విద్యార్థులను బయట నిలబెట్టి పరిస్థితి, అట్లాగే ఎగ్జామ్స్ కట్టిన రాని పరిస్థితి. దాంతోపాటు ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీ ఏదైతుందో ఏజెన్సీ సంబంధించినటువంటి చట్టాలకు తూట్లు పొడిస్తే కనపడుతుంది. హుకుం జారీ చేస్తున్నారు. విద్యా సంస్థల్లోనే బుక్స్ కొనాలి, విద్యా సంస్థల్లోనే అన్నీ ఇక్కడే విక్రయించాలని చెప్పేసి కూడా అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు తల్లిదండ్రుల్ని. కనీసం దీని మీద ఇంత జరుగుతున్నా కానీ, ఇన్ని సంవత్సరాలు దాదాపు జరుగుతున్నా కానీ అక్కడ ఉన్నటువంటి కనీసం ఫిట్నెస్ ఉండదు, సేఫ్టీ ఉండదు, అప్స్టైర్ బిల్డింగ్ పర్మిషన్స్ ఉండవు, అట్లాగే సంబంధించిన దాంట్లో సరైన సౌకర్యాలు ఉండవు, బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ క్లీన్గా ఉండవు. అట్లాగే అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు అరకొరక సంబంధించినటువంటి జీతాలు ఇస్తూ ఉంటారు, టీచర్స్ కనుక అరకొర జీతాలు ఇస్తూ ఉంటారు. ఇంత జరుగుతున్నా కానీ లోకల్ సంబంధించినటువంటి గ్రామ సంబంధించిన దాంట్లో ఎంఈఓ కానీ అట్లాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి DO, కనీసం DO సోయి లేని పరిస్థితిలో కనపడతా ఉంది. కనీసం ఆయన పట్టించుకునే పరిస్థితి లేదు, ఒక విద్యా సంస్థను విజిట్ చేసే పరిస్థితి లేదు. ప్రైవేట్ విద్యా సంస్థలో ఆర్థిక సౌలభ్యాలు పెట్టుకొని కనీసం కాలయాపన చేస్తూ ఉన్నారు.
చైతన్య లాంటి అనేకమైనటువంటి కాలేజీలు అత్యధికమైనటువంటి విద్యార్థుల దగ్గర ఫీజులన్నింటినీ వసూలు చేస్తూ ఆ ఫీజులను తగ్గిస్తున్నామని చెప్తుంటారు. కానీ ఫీజులు అత్యధికంగా ఫీజులు పెంచుకుంటున్నారు. రిక్వెస్ట్ చేసిన వాళ్ళకి ఫీజులు తగ్గిస్తామంటున్నారు. కానీ ఎవరి దగ్గర రికమెండేషన్ చేయించి చెప్పించుకున్న వాళ్ళకి కూడా మళ్ళీ యథావిధిగా ఫీజులు రకరకాలటువంటి ఆ ఫీజులు ఆ ఫీజులు ఈ ఫీజుల పేరుతోటి, అలా డ్రెస్సుల పేరుతోటి, లేదనుకుంటే షూల పేరుతోటి, రకరకాలుగా టైల పేరుతోటి, అన్ని రకాల వాటి వాటి పేర్లతోటి అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రైవేటు కాలేజీల యొక్క యాజమాన్యం యొక్క దందా, ఈ దందాల వల్ల అనేక మంది విద్యార్థులు కూడా చివరి దశలో డబ్బులు కట్టలేక, టీసీలు తీసుకోలేక మరి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఇలా ప్రైవేట్ కాలేజీల మేనేజ్మెంట్ వాళ్ళ యాజమాన్యాల వల్ల కోల్పోయినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంత చేసిన ఈ యొక్క ప్రైవేట్ కాలేజీల యొక్క యాజమాన్యాల యొక్క ఆర్థిక దందా కొనసాగుతుంటే కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా పట్టించుకున్నటువంటి పాపం లేదు. ఏ ప్రభుత్వం కూడా ఈ యొక్క కాలేజీల యొక్క మేనేజ్మెంట్ అరాచకాలని అరికట్టలేకపోతున్నది. ఇకనైనా ఈ ప్రభుత్వం అయినా కనీసం పట్టించుకొని వీటి పట్ల నియంత్రణ ఒక విధానాన్ని తయారు చేసి నియంత్రించాలనేది కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరో breaking news చూస్తున్నాం. కొత్తగూడెం జిల్లాలో క్షుద్ర పూజల కలకలం రేగింది. అశ్వరావుపేట మండలం సద్దుబోతులగూడెం గ్రామంలో ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే నిందితులు పారిపోతూ ఉండగా గ్రామస్తులు పట్టుకునేందుకు యత్నించారు. మరోవైపు ఏ క్షణాన ఏం జరుగుతుందోనని, ఎవరు ఏం హాని తలపెడుతున్నారోనని సద్దుబోతుల గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. గ్రామంలో జరుగుతున్న తంతు గురించి పోలీసులకు ఫిర్యాదు చేశారు.